చిగురుమామిడి ఎంపీడీవోను సస్పెండ్ చెయ్యాలని సీపీఐ కరీంనగర్ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ డిమాండ్ చేశారు. సోమవారం నాడు చిగురుమామిడి ఎంపీడీవో కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ యువ వికాస్ పథకాల ఎంపికలో అవకతవకలు జరిగాయని విమర్శించారు. స్థానిక ఎంపీడీవో మధుసూదన్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అనుకూలంగా వ్యవహరిస్తూ పేదలకు అన్యాయం చేస్తున్నాడని అన్నారు. ఆరు గ్యారంటీలో అమలులో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని, సాక్షాత్తు ముఖ్యమoత్రే అప్పులు పుట్టడం లేదని చెప్పడం సిగ్గుచేటన్నారు. తాము కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షమే అయినప్పటికీ పేదలకు అన్యాయం చేస్తే ఊరుకొనే ప్రసక్తి లేదని హెచ్చరించారు. స్థానిక పోలీసులు ధర్నాను అడ్డుకొని వారిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అందెస్వామి, బోయిని అశోక్, గూడెం లక్ష్మి, మండల కార్యదర్శి నాగెల్లి లక్ష్మారెడ్డి, జిల్లా కౌన్సిల్ సభ్యులు కాంతాల శ్రీనివాస్ రెడ్డి, అందె చిన్నస్వామి, మావురపు రాజు, తేరాల సత్యనారాయణ, బామండ్ల పెల్లి యుగేందర్, సిపిఐ మండల సహాయ కార్యదర్శి బూడిద సదాశివ, పైడిపల్లి వెంకటేష్, మాజీ సర్పంచులు గోలి బాపురెడ్డి, కోమటిరెడ్డి జయపాల్ రెడ్డి, గ్రామ శాఖ కార్యదర్శిలు ఎలగందుల రాజు, కయ్యం తిరుపతి, మంద ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్ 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 వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. అవినీతి అక్రమాలకు పాల్పడ్డ ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి. అవినీతి అక్రమాలకు పాల్పడ్డ ఎంపీడీఓను, అవినీతి అక్రమాలకు పాల్పడ్డ ఎంపీడీఓను, అవినీతి అక్రమాలకు పాల్పడ్డ ఎంపీడీఓను వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఇవ్వాలి ఇవ్వాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఎంపీడీఓను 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 సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి. ఎంపీడీఓను. భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత communist party, C P I, C P I, C P I, C P I, C P I. C P I, C P I, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ.
జిందాబాద్ అనులే గట్టిగా. ఇల్లాలి.
అక్రమాలకు పాల్పడిన ఎంపీడీఓపై అక్రమాలకు పాల్పడిన ఎంపీడీఓను సస్పెండ్ చేయాలి.
అనుంది.
సిపిఐ, సిపిఐ, భారత కమ్యూనిస్టు పార్టీ.
జిందాబాద్.
మేము ఏమైనా ధర్నా చేస్తానా? ఆఫీసులో వాళ్ళ కొడతానా? మమ్మల్ని ఎందుకు లేపుతారు?
అరే ఎంపీడీఓ రాకుండా ఇప్పుడు ఎవరితో మాట్లాడతాం మనం?
దౌర్జన్యం నశించాలి.
నశించాలి,
పోలీస్ దౌర్జన్యం
నశించాలి, నశించాలి. భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ, సిపిఐ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
పోలీసు రాజ్యం దౌర్జన్య రాజ్యం.
రాష్ట్ర ప్రభుత్వము ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ యువ వికాస్ లబ్ధిదారులకు అర్హులైన పేదలందరికీ ఇండ్లు ఇవ్వాలని, రాజీవ్ యువ వికాస్ లబ్ధిదారులకు కూడా అందరికీ ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ చిగురుమామిడి మండల సమితి పక్షాన ఈరోజు ఎంపీడీఓ ఆఫీసును దిగ్బంధనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ కార్యదర్శి శ్రీనివాస్.
చేయడం జరిగింది. ఈ దిగ్బంధానికి ముఖ్య ఉద్దేశం మరి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాస్ పథకం ఎంపికలో ఎంపీడీఓ గారు అనుసరించినటువంటి వైఖరికి నిరసనగా ఈరోజు దిగ్బంధనం చేయడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ కమిటీల ద్వారా ఎంపిక చేసుకోవడం జరిగింది. మరి ఆ కమిటీలు ద్వారా ఎంపిక అయినా మరి అధికారులు పర్యవేక్షణ చేసి మరి కిరాయిలకు ఉంటున్నటువంటి లబ్ధిదారులను మరి అర్హులైనటువంటి లబ్ధిదారులను చూసి మరి ఎంపిక చేయవలసినటువంటి బాధ్యత మరి ఎంపీడీఓ గారిపై ఉన్నదని దీని ద్వారా మేము తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మరి కిరాయిలకు ఉన్నటువంటి లబ్ధిదారులు మరి వాళ్ళ ప్రజాపాలన.
ఇందిరమ్మ ఇండ్లు రాజీవ్ యువ వికాసం పథకంలో జరిగినటువంటి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో జరిగిన అక్రమాలను నిరసిస్తూ లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా కాకుండా కాంగ్రెస్ నాయకుల చేతిలో కీలుబొమ్మగా మారి అర్హులకు కాకుండా అనర్హులను ఎంపిక చేయడాన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ చిగురుమామిడి మండల సమితి ఆధ్వర్యంలో ఇవాళ ఎంపీడీఓను సస్పెండ్ చేయాలని ఎంపీడీఓ కార్యాలయ ముట్టడి నిర్వహించుకోవడం జరిగింది. కాంగ్రెస్ కార్యకర్తలాగా వ్యవహరిస్తూ కాంగ్రెస్ నాయకులు చెప్పిన విధంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టినటువంటి ఎంపీడీఓను సస్పెండ్ చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా సమితి డిమాండ్ చేస్తూ ఉంది. కాంగ్రెస్ కార్యకర్తలా వ్యవహరిస్తూ అధికార అధికార పార్టీ నాయకులను అర్ధరాత్రి వరకు తన కార్యాలయంలో దగ్గర పెట్టుకొని లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేపట్టినటువంటి ఎంపీడీఓ అలాంటి వైఖరి మానుకోవాలి. ఎంతోమంది నిరుపేదలు ఇండ్లు ఇళ్ల స్థలాలు లేక రోడ్డున ఉంటూ ఉన్నారు. ఇందాకే ఎంపీడీఓ కార్యాలయం కాడికి చాలామంది రావడం జరిగింది. మేము ఇండ్లు కిరాయికి గత పది సంవత్సరాలుగా కిరాయి ఇండ్లలో ఉంటూ ఉన్నాం, రేకుల షెడ్లో ఉంటా ఉన్నాం, వర్షానికి కవర్లు కప్పుకొని నివసిస్తూ ఉన్నాం అని చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. అలాంటి లబ్ధిదారులకు కాకుండా కేవలం కాంగ్రెస్ ఖద్దరు చొక్కలకే మేము ఎంపిక చేస్తామంటే అది కుదరదని భారత కమ్యూనిస్టు పార్టీగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. సంక్షేమ పథకాల అమల్లో పేద ప్రజలకు అన్యాయం చేస్తే, అన్యాయం జరుగుతూ ఉంటే భారత కమ్యూనిస్టు పార్టీ చూస్తూ కూర్చోదని తెలియజేస్తూ ఉన్నాం. కేవలం కాంగ్రెస్ ఖద్దరు చొక్కలకే మేము ఊడిగం చేస్తామంటే మేము ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు నిర్వహించేందుకు మేము వెనకాడబోమని హెచ్చరిస్తూ ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీతో సిపిఐ స్నేహపూర్వకంగా కొనసాగుతున్నప్పటికీ పేద ప్ర పేద ప్రజలకు సంక్షేమ పథకాల అమలులో నిర్లక్ష్యం వహిస్తే మొక్కవోని పోరాటాలు నిర్వహించి సర్కారు మెడలు వంచి వాళ్లకు సంక్షేమ పథకాలు అందే విధంగా పోరాటాలు నిర్వహిస్తాం. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు గడుస్తూ ఉంది. ఆరు సంక్షేమ పథకాలు అమలు సాధ్యం కావడం లేదు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రే సంక్షేమ పథకాల అమలుకు అప్పులు పుట్టడం లేదని ఆగమాగం అవుతా ఉన్నాడు. అదేవిధంగా అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు మార్చాడు. కానీ మేము సిపిఐగా అడుగుతా ఉన్నాం, తెలంగాణలోని పేదల బతుకులను నువ్వు ఎప్పుడు మారుస్తావని మేము నిలదీస్తూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి అనర్హులకు ఎంపిక చేసినట్లయితే మేము కలెక్టర్ కార్యాలయాన్ని సైతం దిగ్బంధం చేయడానికి వెనకాడబోమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి చిగురుమామిడి మండల సమితికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.